ప్రాథమిక హక్కుల్లో పన్నెండు, పదమూడు పదమూడు భారతదేశంలో ఏది న్యాయం? ప్రాథమిక హక్కులకు భంగం కలగనటువంటి ప్రభుత్వ చర్యలు కానీ చట్టాలు కానీ న్యాయం. ఆ న్యాయం అనేది చెప్పడానికి అధికరణం ముప్పై రెండు. ఎవరైనా ఒక వ్యక్తి తన ప్రాథమిక హక్కు భంగం కలిగిందని భావించినప్పుడు అతను నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చు. అధికరణం ముప్పై రెండు ద్వారా ఒక వ్యక్తి సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు, వ్యక్తి తన హక్కుని అమలుపరచడానికి వెళ్ళినప్పుడు, ఒక వ్యక్తికి హక్కు ఇచ్చారంటే ఆ సమానమైన బాధ్యత పక్క వ్యక్తి మీద కానీ, ప్రభుత్వం మీద కానీ, ఇంకో వ్యవస్థ మీద కానీ ఉండాలి. అందుచేత ప్రాథమిక హక్కులు ప్రజలకు ఇచ్చారు. ఆ ప్రాథమిక హక్కులను అమలుపరిచే బాధ్యతను సుప్రీంకోర్టుకి ఇచ్చారు. అందుకనే ఏ వ్యక్తి అయినా అధికరణం ముప్పై రెండు ద్వారా సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు. సుప్రీంకోర్టుకి తన ప్రాథమిక హక్కులు భంగం కలిగినవి అని చెప్పడానికి వెళ్ళడానికి ఉన్న హక్కుని ప్రాథమిక హక్కుగా భావిస్తారు. అయితే ప్రాథమిక హక్కులు భంగం కలిగినప్పుడు వ్యక్తులు హైకోర్టులను కూడా ఆశ్రయించవచ్చు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యక్తి తన ప్రాథమిక హక్కు భంగం కలిగింది అనుకున్నప్పుడు అతను ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళవచ్చు అధికరణం రెండు వందల ఇరవై ఆరు ద్వారా, లేదు నేరుగా సుప్రీంకోర్టుకి వెళ్ళవచ్చు అధికరణం ముప్పై రెండు ద్వారా. సో ప్రాథమిక హక్కుల యొక్క ప్రాముఖ్యతను గుర్తిస్తూ భారత రాజ్యాంగం ఈ ప్రాథమిక హక్కులకి భంగం కలిగినప్పుడు వాటిల్ని ఎలా పరిరక్షించాలనే పటిష్టమైన ప్రక్రియని న్యాయ వ్యవస్థ ద్వారా ఏర్పాటు చేసింది. అందుకనే అమెరికన్ రాజ్యాంగంలో Justice Marshall Marbury versus Madison అనే పదిహేడు వందల ఎనభై ఏడులో అమెరికన్ రాజ్యాంగం వచ్చింది. పద్దెనిమిది వందల ముప్పైకి వచ్చేటప్పటికి ఆ రాజ్యాంగ సూత్రాలని వివరించే క్రమంలో న్యాయ వ్యవస్థ గొప్పదా, చట్ట వ్యవస్థ గొప్పదా, కార్యనిర్వాహక వ్యవస్థ గొప్పదా అని సమస్య వచ్చినప్పుడు Justice మార్షల్ ఏమంటాడంటే, చట్టాన్ని కానీ కార్యనిర్వాహక చర్యను కానీ అది రాజ్యాంగబద్ధంగా ఉందా లేదా అని చెప్పే హక్కు న్యాయ వ్యవస్థకి ఉంటుంది. దీన్నే మనం అధికరణం పదమూడు ద్వారా భారత రాజ్యాంగం కూడా ఏర్పరచుకున్నాం. అంటే ప్రాథమిక హక్కులకి భంగం కలిగిన ఏ చట్టమైనా ఏ ప్రభుత్వ చర్య అయినా చెల్లదనేది. ఆ చెల్లదనే విషయం ఎవరు చెప్తారు? సుప్రీంకోర్టు చెప్పాలి, లేదా హైకోర్టులు చెప్పాలి. ఈ సుప్రీంకోర్టుకి హైకోర్టుకి ఉన్న ఈ అధికారాన్ని, అంటే ప్రజల హక్కులను కాపాడడానికి ఇచ్చిన అధికారాన్ని మనం ఏమంటామంటే న్యాయ సమీక్ష అంటాం, జ్యుడిషియల్ రివ్యూ. ఈ న్యాయ సమీక్ష ద్వారా కోర్టులు ప్రజల యొక్క హక్కులను కాపాడడానికి ప్రయత్నిస్తాయి అనేది ఒక విషయం. అందుకనే అధికరణం నూట నలభై ఒకటి ద్వారా భారతదేశంలో ఏది న్యాయం అనేది సుప్రీంకోర్టు చెప్తుంది. ఆ నూట నలభై ఒకటి అధికరణం ఏం చెప్తుందంటే, Law declared by the Supreme Court of India shall be binding on all the other courts throughout the territory of India. భారతదేశం మొత్తం మీద సుప్రీంకోర్టు చెప్పినది, సుప్రీంకోర్టు నిర్ణయించిన న్యాయాన్ని అన్ని కోర్టులు అమలుపరచాలి. అంటే భారతదేశంలో ఏది న్యాయం అనేది అధికరణం పదమూడు, అధికరణం ముప్పై రెండు, అధికరణం రెండు వందల ఇరవై ఆరు, అధికరణం నూట నలభై ఒకటి చెప్తున్నాయి. అయితే అధికరణం నూట నలభై రెండు అది కూడా చాలా ముఖ్యమైనది. భారతదేశ ప్రజల హక్కులను కాపాడటం, భారతదేశంలో ప్రజాస్వామ్యం సక్రమంగా సజావుగా నడవడానికి సుప్రీంకోర్టుకి వివిధ హైకోర్టులకి ఇచ్చిన హక్కులని బాధ్యతలను వివిధ అధికరణల ద్వారా ఇస్తూ సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాకి అధికరణం నూట నలభై రెండు ద్వారా అపరిమితమైన అధికారాన్ని ఇచ్చారు.